Malkajgiri M P Etela Rajender నిన్న ఒక రియల్ ఎస్టేట్ కి సంబంధించినటువంటి బ్రోకర్ పైన చేయి చేసుకున్నటువంటి వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. మరి ఇప్పుడు ఆ వీడియోకి సంబంధించినటువంటి ఒక ఎక్స్ప్లెనేషన్ ని etela Rajender ఇచ్చుకున్నారు. ఎందుకు అతనిపై చెయ్యి చేసుకోవాల్సి వచ్చింది, అలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయనే అంశం పైన ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. మరి దానికి సంబంధించినటువంటి వివరాల్ని ఒక్కసారి మనం చూసినట్టయితే, ముప్పై ఏళ్లకు పైగా ఏకశిలా నగరంలో ఉంటున్నటువంటి కొంతమంది పేదలకి సంబంధించి, అంటే దాదాపుగా రెండు వేల డెబ్బై ఆరు మంది పేదలకి సంబంధించినటువంటి ప్లాట్లను కొంతమంది ఆ భూదందాదారులు కబ్జా చేసి ఆ అక్కడ ఉన్నటువంటి పేదల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, మరి పేదల పక్షాన ఉండాల్సినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కబ్జా కోరులు ఉన్నారో వాళ్ళ వైపే సపోర్ట్ చేస్తున్నారు తప్పితే పేదలకి సపోర్ట్ చేయట్లేదు. ఇలాంటి ఒక పరిస్థితుల్లో ఇలాంటి ఒక ప్రభుత్వ అధికారులు ఉన్నందుకు నిజంగా మీ అందరికీ సిగ్గుండాలి అనే కోణంలో ఆయన ఫైర్ అయినటువంటి తీరు మనం చూసాం. నిన్న ఓనర్స్ ఫ్లాట్స్ అసోసియేషన్ కి సంబంధ వెల్ఫేర్ అసోసియేషన్ కి సంబంధించినటువంటి మీడియా సమావేశంలో ఎందుకు కొట్టాల్సి వచ్చింది అనే అంశాన్ని ఆయన వెల్లడించడం జరిగింది. అదేంటో ఒక్కసారి మనం క్షుణ్ణంగా చూసినట్టయితే, పోచారం మున్సిపాలిటీలోని కొర్రెములలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నూట నలభై తొమ్మిది ఎకరాల భూమిని లేఅవుట్ చేసి రెండు వేల డెబ్బై ఆరు మందికి అమ్మారని, కొన్నవారిలో మెజారిటీ వారు చిన్న ప్రభుత్వ ఉద్యోగులు, బ్యాంక్ లోన్ పెట్టి కొన్నవారే ఎక్కువగా ఉన్నారనేది ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే పోచారం పరిధిలో దాదాపుగా అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నూట నలభై తొమ్మిది ఎకరాలని లేఅవుట్ చేసిన తర్వాత రెండు వేల డెబ్బై ఆరు మంది అయితే కొన్నారు. సో వాళ్ళు చాలా మంది కూడా చిన్న ఉద్యోగులు ఉన్నట్టయితే మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఆయన మీడియా ఆయన చెప్పినటువంటి మీడియా సమావేశంలో. ఇక ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి రెండు వేల ఆరులో ఒక దొంగ డాక్యుమెంట్ సృష్టించి గ్రామ పంచాయతీ ఉన్నటువంటి చిన్న ఉద్యోగులను పట్టుకుని వ్యవసాయ భూమిగా కన్వర్ట్ చేసుకున్నారని ఆరోపించారు. ఇక ఫ్లాట్లు కొన్నవారు కోర్టుకు వెళ్తే వీడు ఎవరైతే అంటే వీడు దొంగ అని ఫ్లాట్లు కొన్నవారికి అనుకూలంగా తీర్పునిచ్చిందని రెండు వేల పదకొండులో మరోసారి ఇలాంటి ప్రయత్నమే జరిగితే స్పష్టం చేశారు. మరోసారి కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారికి మొట్టికాయలు వేసిందని తెలిపారు. అంటే రెండు వేల ఆరులో ఒక ఎవరైతే రియల్ ఎస్టేట్ కి సంబంధించినటువంటి ఒక వ్యాపారి, మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు నూట నలభై తొమ్మిది ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని లేఅవుట్ చేసి రెండు వేల డెబ్బై ఆరు మంది ఫ్యామిలీస్ కి ఇచ్చినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని ఆయన రెండు వేల ఆరులో ఒక దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి అదంతా కూడా వ్యవసాయ భూమిగా కన్వర్ట్ చేసి కోర్టుకు వెళ్ళడం జరిగిందనమాట. సో అది గమనించినటువంటి కోర్టు ఆ ఎవరైతే ఆ సర్టిఫికెట్స్ తీసుకెళ్లారో అతను దొంగ అని నిర్ధారించారు. ఆ తర్వాత రెండు వేల పదకొండులో కూడా ఇది మళ్ళొకసారి రిపీట్ అయిందనమాట. అండ్ దీనికి సంబంధించి ఇంకొంచెం డెప్త్ గా చూసినట్టయితే, సో రెండోసారి కూడా కోర్టు మొట్టికాయించడంతో అక్కడ నుంచి ఆగకుండా డిపిఓను మేనేజ్ చేసి వ్యవసాయ భూమిగా మార్చే ప్రయత్నం చేశారని తెలిపారు. సో రెండోసారి అంటే రెండు వేల ఆరులో ఒకసారి తీర్పిచ్చింది, అట్ the same time రెండు వేల పదకొండులో రెండోసారి తీర్పిచ్చినప్పటికీ కూడా అంతటితో ఆగకుండా డిపిఓను మేనేజ్ చేస్తూ ఇదంతా వ్యవసాయ భూమిగా మార్చే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఆ తర్వాత కోర్టుకు వెళ్తే కూడా కొట్టివేయడంతో ధరణి వచ్చిన తర్వాత అప్పటి మేడ్చల్ జిల్లా కలెక్టర్ అమ్మాయి కుమార్ ని పట్టుకుని తొమ్మిది ఎకరాల భూమిని రాయించుకున్నారని చెప్పారు. సో ఆ తర్వాత అంటే రెండు వేల పదకొండులో జరిగిన తర్వాత కూడా అక్కడితో ఆగకుండా డిపిఓని మేనేజ్ చేశారు. ఎట్ the same time అక్కడ ఉన్నటువంటి ఎవరైతే జిల్లా కలెక్టర్ ఉంటారో అమ్మాయి కుమార్ ని కూడా మేనేజ్ చేసి నూట నలభై ఆరు ఎకరాల్లో నుంచి దాదాపుగా తొమ్మిది ఎకరాలుగా అయితే మార్చుకోవడం జరిగింది. ఏదైతే ధరణి పోర్టల్ వచ్చిందో ఆ పోర్టల్ టైంలో దానితో పాటు పక్కనటువంటి ఫ్లాట్లను కూడా దౌర్జన్యంగా కొన్నారని, రెండు వేల డెబ్బై ఆరు ఫ్లాట్లలో రెండు వందల ఆరు ఫ్లాట్లు కొన్నారని, ప్రస్తుతం ఏకశిలా నగర్ లో ఏడు వందల ఇల్లు ఉన్నాయని, మిగిలిన వారు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ కి వెళ్తే అధికారులు అనుమతి ఇవ్వడం ముప్ప తిప్పలు పెడుతూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సో మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఫస్ట్ తొమ్మిది ఎకరాలను కబ్జా చేశారు. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్లాట్లన్నింటిని కూడా కబ్జా చేసి అంటే దాదాపుగా రెండు వందల ఆరు ఫ్లాట్లు కొన్నారు. అంటే ఇక చూడండి, మనం ఇక్కడ నూట నలభై తొమ్మిది నూట నలభై ఆరు ఎకరాల్లో నుంచి మొదట అక్కడ జిల్లా కలెక్టర్ సహాయంతో తొమ్మిది ఎకరాలు రాయించుకోవడంతో ఆగకుండా ఆ చుట్టుపక్కల ఏవైతే ఫ్లాట్స్ ఉన్నాయో వాటిని కూడా కబ్జా చేయడం జరిగింది. అండ్ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకోవడానికి కోర్టు దగ్గరికి పర్మిషన్కి వెళ్తే మాత్రమే వాళ్ళని మాత్రం ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్నారంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక దీంతో కాకుండా రియల్ ఎస్టేట్ బ్రోకర్ స్థానిక నాయకులను పట్టుకొని పది మంది గుండాలను, కొంతమంది అంటే దాదాపుగా కొంతమంది గుండాలను అలాగే కుక్కలను పెట్టి ఏకశిలా నగర్ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారనేది అక్కడ ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశం. అంటే మనం ఇందాక మాట్లాడుకున్నప్పుడు ఫస్ట్ రెండు వందల ఆరు ఫ్లాట్లు కొన్నారు, ఎట్ the same time చుట్టుపక్కలే కబ్జా చేశారు. ఇంకా కబ్జా చేసే ప్రయత్నంలో భాగంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా అక్కడ వాళ్ళ ప్లేస్ లో వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కోర్టు దగ్గరకు పర్మిషన్ వెళ్తే ఆ పర్మిషన్ రానివ్వకుండా అడ్డుకోవడంతో పాటు ఇప్పుడు ఏకశిలా నగరంలో తానే రెండు వందల ఆరు ఫ్లాట్లు కొనుక్కొని ఉంటున్నారు కాబట్టి అంటే వాటన్నిటికీ కూడా సెక్యూర్డ్ గా ఎట్ the same time అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులను భయపెట్టడంలో భాగంగా దాదాపుగా వంద మంది గూండాల్ని పది మంది కుక్కల్ని పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారనేది సో ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశం. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని అక్కడ ప్రజల్ని ఈ రకంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు కాబట్టి కేవలం నేను రియల్టర్ ఎవరైతే ఉన్నారో అతని మీద నేను చెయ్యి చేసుకోవడం జరిగింది తప్పితే వాంటన్లీ కూడా నేను ఏది కావాలని చేయలేదు. ఇదంతా కూడా ప్రజల ఒక ఆగ్రహాన్ని నేను చూడలేకపోయాను, వాళ్ళ ఆవేదన నేను చూడలేకపోయాను. సో సొంతింటి కళ అనేది ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఒక డ్రీమ్ కాబట్టి అలాంటి ఒక కళ మీద ఎవరో వచ్చి మన్ను పోసేసి లేకపోతే ఎవరో వచ్చి దాన్ని ఆక్యుపై చేస్తుంటే ప్రజలు ఖచ్చితంగా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. సో దాని వల్ల నేను కొట్టడం జరిగింది. అండ్ ఇక్కడ బాధపడాల్సినటువంటి అంశం ఏదైనా ఉంది అంటే ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళకి వాళ్ళ సైడ్ మాట్లాడడం, వాళ్ళ వైపు ఉండడం, డబ్బులకి అమ్ముడు పోవడం, ఇలా ప్రతి అంశం కూడా చాలా బాధాకరంగా ఉంది అనే కోణంలో కూడా మల్కాజ్గిరి ఎంపీ etela rajender ఆ ప్రెస్ మీట్ లో వెల్లడించడం జరిగింది. సో ఆయన కొట్టడానికి రీజన్ ఇది అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది.